ఎవ్రీవన్, ఈరోజైతే మీతో నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే గోధుమ పిండి బిస్కెట్లు మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి బిస్కెట్స్ అనేవి. చాలా ఈజీ కూడా చేసుకోవడం. ముందుగా దీనికోసం పెద్ద పళ్ళెం తీసుకోండి, కలపడానికి ఈజీగా ఉండేటట్టు. దాంట్లో 2 కప్పుల గోధుమ పిండి, అలాగే 1 స్పూన్ వరకు నువ్వులు, అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి, జీడిపప్పుని నేను పేస్ట్లా చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు షుగరు, ఇలాచీ పౌడర్, కొంచెం సాల్ట్, అలాగే గసగసాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఒక పావు కప్పు వరకు మనం ఉప్మా నూక ఉంటుంది కదా, తెల్ల ఉప్మా నూక, అది వేసుకోవాలండి. Bombay రవ్వ కదా, సో అది వేసుకొని బాగా మనం దీన్ని మెత్తగా అది పేస్ట్ వేసాం కదా, మొత్తం కలిసిపోయేటట్టుగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దాంట్లో మనం కరగపెట్టుకున్న నెయ్యి అండి. ఇది ఇంట్లో చేసిన నెయ్యి వాడుతున్నాను నేను, మీరు బయట కొన్నదన్న వాడుకోవచ్చు. సో ఇది కూడా వేసేసుకొని బాగా కలుపుకొని చేత్తోనే బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని చూసారు, ఈ విధంగా బాగా మెదుపుకుంటూ కలుపుకుంటే పిండి బాగా గుల్లగా అవుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం 2 పోర్షన్లాగా చేసుకోవాలి. 2 పోర్షన్లు చేసుకొని మళ్ళీ ఆ పోర్షన్లో కొంచెం పోర్షన్ తీసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, అట్లా కొంచెం తీసుకోవాలి. ఒకసారి కలుపుకోకూడదు, పంచదార కరిగిపోతుంది, కరగకూడదు ఈ బిస్కెట్లలో, అలాగే బాగుంటుంది బిస్కెట్. అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకొని ఒక ప్లేట్లోకి ముద్ద అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని నేను చూపించిన విధంగా మీరు చేసుకోండి. ఈ విధంగా చేసి షేప్స్ ఉంటే షేప్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. బాగా వస్తాయి దీంట్లో ఇలా చేసుకుంటే బిస్కెట్స్. ఇలా చేసుకొని మనకు కావాల్సిన సైజులోకి వాటిని కట్ చేసుకోవాలి. మరీ సన్నగా చేసుకోకండి, అలాగని మరీ లావుగా కాకుండా. చూసారా, నేను చూపించిందని చూసారా, ఆ సైజులో ఉంటే సరిపోతుందండి. తర్వాత వీటిని అన్నింటినీ షేప్ కరెక్ట్గా చేసేసుకొని అన్నీ వరుసగా పెట్టేసుకోవాలండి. ఇవన్నీ బిస్కెట్లు ఒక పార్ట్లో చేసినవే మనం, అంతే. ఇవన్నీ కూడా మనం ఆయిల్ పెట్టుకొని కళాయిలో, ఇది ఎక్కువ హీట్ ఉండకూడదండి ఆయిల్, మీడియం ఫ్లేమ్ మీద మనం వేయించుకోవాలి. చూసారా, ఇలా వేస్తే అంతే బుడగలు రావాలి. ఎక్కువ హీట్ మీద పెడితే మాడిపోతుంది కానీ లోపల వేగదనమాట. ఇలా అన్నీ వరుసగా వేసుకొని చిన్న మంట మీద, ఇది టైం టేకింగ్ అండి, చెప్తున్నాను ముందే, ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటాయి బిస్కెట్స్. తొందరపడి తీసేయకండి, చిన్న మంట మీదే వేయించుకోవాలి వీటిని, అప్పుడే దోరగా వేగితే లోపల వరకు. చూసారా, ఇలాగా కాసేపు వేగిన తర్వాత తిప్పుకోండి. మనం ఇది వేగిపోయిన తర్వాత వెంటనే తీస్తాం కదా, తీయగానే ఇవి సాఫ్ట్గానే ఉంటాయండి. చల్లారిన తర్వాత చాలా గుల్లగా క్రిస్పీగా తయారైపోతాయి అనమాట. అవి మెత్తగా ఉన్నాయనుకొని మళ్ళీ వేయించేస్తే అవి నల్లబడిపోతాయి. చూసారా, ఇలా వేయించుకొని తీసుకుంటే బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. కంపల్సరీ మీ ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా సరే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. అంత టేస్టీగా ఉండే బిస్కెట్లు ఇంకెప్పుడు కూడా ఇవే చేసుకుని తింటారనమాట. మీకు నచ్చితే మాత్రం నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.